బ్రహ్మోత్సవాలలో పంచామృత మిళితమైన తిరుమంజనం నిర్వహిస్తారు. తర్వాత శ్రీ సుదర్శన చక్రాన్ని స్వామివారి స్నానజలంలో ముంచి పవిత్ర స్నానం చేయిస్తారు. అదే సమయంలో లక్షల మంది భక్తులు కూడా శ్రద్ధాభక్తులతో శిరహస్నానం చేస్తారు. ఆ సమయంలో శ్రీవారి దివ్యమూర్తుల శక్తి, శ్రీ సుదర్శనాయుధ శక్తి పుష్కరిణీ జలంలో సూక్ష్మరూపంతో మిళితమై ఉంటాయి. అందుకే ఈ చక్రస్నానం సృష్టి చక్రానికంతటికీ అత్యంత పవిత్రమైంది. చక్రస్నాన మహత్యం భక్తులకు స్వానుభవానికి వస్తుంది. శ్రీనివాసుని పంచాయుధాలలో దుష్టశిక్షణలో ఉపయోగించే ప్రముఖాయుధంగా కీర్తింపబడేది సుదర్శన చక్రమొక్కటే. దేవశిల్పి విశ్వకర్మయైన బ్రహ్మదేవుడు తయారు చేసిన చక్రాయుధాన్ని మహాశివుడు మహావిష్ణువుకు బహుకరించాడు. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలా దర్శనమిస్తుంది. మంగళవాద్యాలు, నైవేద్య నీరాజనాద్యుపచారాలతో చక్రదేవతను ఆరాధిస్తారు. ఇదే పద్ధతిని అనుసరించి.